కోలే బల మేలు కోలన్నా. తూర్పు గడ్డోడంట నా మొగునికి సడ్డుగుడంట, వాడొచ్చి పాత ఉంటే నా సవుతులకెళ్ళమంట. ఒర్రే ఎర్ర ఎర్రనిదంట, ఏ పల్లి చిన్నదంట, అది మొగుణ్ణిడిసిందంట, మన ఊరికొచ్చిందంట. మాట మాత్రం మాత్రం పిలిచిన వారు ఎవరండి వచ్చును?
చిన్నాయిరెడ్డి వారు.
అప్పరమ్మన్నాడు పోతానే, రెడ్డి రమ్మన్నాడు పోతానే, అప్ప రమ్మన్నాడు పోతానే, మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. ఆహా, అప్ప రెడ్డి గారు.
వారు రెడ్డొచ్చినని చెప్పరా హౌరా మంత్రి నన్ను పేరు మోగించరా. వారు రెడ్డొచ్చినని చెప్పరా హౌరా మంత్రి నన్ను పేరు మోగించరా.
ఆహా, అలా కనిపిస్తున్న వారే చిన్నాగిరెడ్డి వారు కాబోలు. ఈ టైం బాగుందిరే,
ఎవరు లే రెండు పట్టుకొని ఈడు మాట్లాడతావు నువ్వు?
ఎంత దుడ్లు గుట్టేసినారు చూడ. మా చుట్టాలు ఎవరైనా చచ్చిపోయింటే బాగుండు, డబ్బులు దండిగా గుట్టు. ఏమ్మా అది ఎక్కడైనా రండి, రావాలి బాబు, ఇదే ఫస్ట్ పాట, ఇదే ఫస్ట్ పాట రావాలి. మంచి తరం మించినా దొరకదు, రావాలి బాబు, ఇదే ఫస్ట్ పాట, ఇదే ఫస్ట్ పాట. నమో వెంకటేష్ తర్వాత మా ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది, రావాలి బాబు, రావాలి. నీ మగ ముడిక నువ్వన్నీ వేయకూడదు, నాకు అంత దుడ్లు వేసినారా తావా? కొట్టండి, ఉబ్బుకొని కొట్టండి. వాడు పొద్దున్నేకి అంతేగా ఇల్లు డ్రామాకు మాకు తెలుసు. ఎన్ని పుంగునూరులు వేస్తే ఒక బెంగళూరు అయ్యేది. పదహైదు వేలు కక్కల్లనే కొడుకు పొద్దున్నేకే. ఆహా, ఏమి తేజస్వి రూపము. ఇంకా వస్తాండారమ్మా? లేదు లేడా, ఎంత లాస్ట్ ఇంకెవరన్నా వస్తే బాగుండ చెప్తాండ. శ్రీ గణేశ శ్రీ గణేశ జన పోష, స్వాగతంబు స్వాగతంబు కరుణాభూష, ఓహో కరుణాభూష, నందు వస్తుంది నాకెళ్ళి దుడ్లు, మీరు గమ్మున. నేను నేను బాగానే ఎటుకి బాగానే నేనా? వాడు అంత దుడ్లు కుట్టింది కొంచెం సస్తా అన్నాడు ఏమో.
రెడ్డిరా రెడ్డి
ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ, పలుకరించరావమమ్ము పన్నగభూష. పాలు పళ్ళు పాయసాలు పల్లెరమందున్నవి స్వామి, నా వరాల తండ్రి రారా పాకి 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 వనిత శ్రీ గణేశ శ్రీ. ఈ డబ్బులు నాకే. సీటీము దుడ్లు, సీటీము దుడ్లు ఇవి. బాండాలయ్యా బాండాలు చిన్నాగిరెడ్డికే బాండాలయ్యా బాండాలు.
బాండాలు కాదు దండాలు.
దండాలు పెట్టలేమే,
నాకే పెట్టేస్తావా?
ఏం బొల్ రోసం వస్తుంది. పొల్లంట్లయ్యా పొల్లంట్ల
బండాలు పుల్లట్లు కదరా, దండాలు పెట్టు,
బాండాలు పూలంటారు నీకు చెప్పిండేదే దండాలు వారి
దండాలు.
కూర్చోపో, దండాలు పోవు.
అది సుఖీబాబా చల్లగా వద్దలరా మహామంత్రి.
మంచిది మహాత్మా.
వరి మహామంత్రి ఏమనరా?
ఏమండు కొడుకు నీకు చెప్పిందే చల్లగా వర్దిల్లమని.
చల్లగా అంటే అట్లా కాదురా, మీ యొక్క పిల్ల పాపలతో చల్లగా వర్దిల్లమంటున్నాను.
ఎట్లా చల్లగా ఉండేది? అయిన దుడ్లంతా నీకే గుట్టేసింటే చచ్చి బతికి తొంభై రూపాయలకి చచ్చా.
మా వాళ్ళు మిమ్మల్ని ముట్టుకోరు రా, మా రెడ్డి వారు
ఆహా,
ముట్టుకో ముట్టుకోకుండా ఆడేసేయమని మేమే గుచ్చుకుంటాము.
మీరు మా ఇంట్లో పని వాళ్ళు, అవసరం లే, మీరు ముట్టుకోకూడదు.
మా వాళ్ళు ఉండారేమో, కళ కళావతి వచ్చింది, ఎంట్రో నొప్పి ఆడున్నాడేమో, ఎతక ముందు వస్తారు నిదానంగా.
వస్తాడు ఉండు.
అయ్యో ఆ పాప అట్లా కిందకి పడిపోతుంది. ఎంతో కొంత ఎతకండి, మనకేలా అవమానమా. మళ్ళా కాలు తింటే పొద్దున్నే ఫోన్ పే చేపిస్తా.
మహామంత్రి, మరి ఇక సభామంత్రికి వచ్చినంత మాత్రమున నా యొక్క కులగోత్ర నామధేయములు చెప్తాను, ఆలకిచ్చడి.
మాత్రమునా అలాగని తెలిపదేవా.
అలాగేరా. ఓహోయ్ పరముటు కారా దేశము మాది పాల్గొండ
గనది.
వారు పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి. ఈ చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ. వారు సకల సకల సంతోషముతో నా పాలన చేసేదము. వారు మహామంత్రి, ఈ యొక్క పరమట దేశం పాల్గొండ పట్టణం అటు పాల్గొండ పరిపాలన చేసే నా పేరు చిన్నాగిరెడ్డి అంటున్నారు.
అప్ప రెడ్డి గారు సరే. ఓ కాలు ఆటికెత్తుతాండి,
ఏమిరా
బట్నేలు ముక్కులేక దూరుతుంది.
అది రెడ్డి వారి పౌరుషం.
పౌరుషమే ఏటు జారిపోయిందనుకో గణపతి కంటే ముందు ఉంటావు.
ఇప్పుడు అందరూ పిండి కాక మళ్ళా పోదు నువ్వు ముందుగా నేను.
ఉండు ఉండు నేను వస్తానని ఎట్లా అట్లా కొట్టు. ఏయ్ రమేష్ కానీ అట్లా
మహామంత్రి
అప్పా ఎక్కడన్నా సినిమా ఏమో అక్కడే లే, గ్యాలి అక్కడే దోలుతా.
మా వాళ్ళే వీళ్ళందరూ.
పర్వాలే, ఈ గాలి ఇక్కడే దోలింది రే. పర్వాలే, మాకు చుట్టూ చుట్టాలు ఉండారు మేలే. శారదా పో, అప్పలు తప్పించుకొని రా పో.
అయ్యో, ఏ ఇది అయిపోయి నుండి అన్ని నీకే గుర్తేస్తే ఏంది
నువ్వు అట్లా పొడిచేట్టుకుంటే నువ్వు వేడ కొట్టద్దులేమ్మా. పొడిచి పొడిచి ఏం పది రూపాయలు వేసేదా? ఎవరినన్నా చచ్చిపోమని వస్తామా? పాత బోళ్ళకి రా చెప్తా అంటే మాకేం పొడి, ఎవరన్నా చచ్చిపోమనా? లేదులే. అప్ప రెడ్డి గారు
మరి ఇక చిన్నాగిరెడ్డి భార్య గలదు, నా భార్య శీలమ్మ కొండమ్మ.
భార్య గలదు. సరే
మరి సకల సకల సంతోషంతో పరిపాలన చేస్తున్నాం కదా. మరి హద్దుని కాక ఇంకా చెప్తాను ఆలకించడి.
అలాగేనప్పా. సరే.
ఓహోయ్, ముప్పై మూడు గ్రామములకు వారు అరవై ఆరు వారు ఎక్కడానికి వారు సవారు చేయను గుర్రాలున్నాయి నా నగరిలో. వారు తక్కువ రొక్కమున్నది పాల్గొండలో. వారు భూములున్నాయి పాల్గొండలో. వారు పండడానికి పానుపులున్నాయి నా నగరిలో. వారు కూర్చొని కుర్చీలు ఉన్నాయి నా నగరిలో. నా మంత్రి వారు మహామంత్రి, ముప్పై మూడు గ్రామాలకు మునుచూపురెడ్డిని,
అప్ప రెడ్డి గారు మును చూపు రెడ్డి, ఇది ఎక్కడ నా సినిమా? ఇక్కడే పర్వాలే.
అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడు.
ఉండరా దుడ్లు కొడతాండారా?
ఎవరు రే మీరు అరసద్దండి.
అంతే గుడ్డి న్యాయమా.
యో అడా మహామంత్రి, ఎవరు చచ్చిపోవాలంటారు నువ్వు అంటే?
కాదులే, చేతులు నొప్పులు ఉంటే ఇంచుకుంటా అండగిన.
మాకు తెలిసి నేను ఒప్పులన్నీ. మహామంత్రి, మరి హతిని కాక ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, పండడానికి పానుపులు, కూర్చోని కుర్చీలు, రామలచ్చన కందనాలు, నల్లరేగడ భూములు, తక్కువ లేక రొక్కము, ఏయ్ మరి ఎక్కిన తొక్కిన ధనమే కలదు ఈ యొక్క చిన్నాగిరెడ్డికి.
అది కాక ఏనుగులు, గుర్రాలు, పానుపులు, ఓహో సరే, అవును, రొక్కము, ఎక్కిన బాగా చంపారిచ్చినావుపా.
ఊరా
మళ్ళీ ఇన్ని వండుకొని ఏం పల్లి కాడ ఆ పాపను కర్రల కోసేకి పంపిస్తావంటున్నా.
అప్పుడే చెప్పేసినారా?
ఇంకేమే జన జొన్న కర్రలు కోసేకి పోతా అంటుందంటున్నా.
కర్రలు కోసేది ఎవర్రా? ఆ పాప వంగనన్ను వంగుతుందా?
మన నిలబడుకొని వస్తుందా?
కాదు బాయ్, అట్లా పనులు చేయదు.
ఓ పనులు చేసేవాళ్ళు కదా, రెడ్డోరా?
ఆహా, ఏ ఇంతకీ నా భార్యకేమరా అంత కర్మ, కర్రలు కోసే కర్మ? నా భార్య ఆడుంటుందో తెలిసినా చెప్పలా?
ఏడా ఆడే
ఏడంతస్తుల అద్దాల మేడలో ఉంటుంది చిన్నాగిరెడ్డి భార్య.
ఏం పల్లి మిట్ట మీద
ఏమేం పల్లిరా?
ఆడుంటుంది అమ్మ. బాగుండోళ్ళు, ధనము ధాన్యము రొక్కము రోజును ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు మాకు.
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం మేము. మేమా
మీరు మీరు గెత్తిలేక డ్రామాలు ఆడుతున్నారు.
మీరు బాగుండోళ్ళు.
ఊరా
పొద్దున్నే క్యాన దుడ్డులు తక్కువ ఇచ్చే.
వీళ్ళు మా రెడ్డోరే.
నిజమే కాపోళ్ళ జిగ్నాం కాపోళ్ళు.
ఊరా రెండు పొట్టాన్ని ఈరోజు కొట్టినది మేము.
రెండు పుట్టోళ్ళు పోతుంది కూడా
బండ మీద
గుడి కాదు అదేం కొట్టేది మీరా?
అన్ని బండ మీదనే కడిగేసి.
సరే సరేలే, అయితే
వారి మహామంత్రి ఏంలే
సుమారుగా తినింటావైతే మళ్ళా నీళ్ళు పోసుకునిట్టుండవు, స్కానింగ్ తీపించుకో.
ఏలరా
ఏం పెట్లు ఉండారు తెలిసిపోతుంది. నాకు తెలిసి కుక్క పిల్లలు ఉంటాయి.
ఏం నువ్వు చెప్తాను? మనుషులు మగవాళ్ళకి మీ కడుపులు వస్తాయేం బాయ్?
బాగా బాగా తంపుగా ఉండవు.
ఉంటాం మేము.
నూరు ఇన్నూరు మున్నూరు నాలుగు నూరు.
నీకు దిష్టి గిష్టి అని పెట్టి వచ్చావురా. వారి మహామంత్రి, మరి హతిని కాక నా చెప్పేది విను.
అది కాక
నాకు కలిగినటువంటి సంతాన సౌభాగ్యం చెప్తాను, ఆలకిచ్చడి.
ఆహా అలాగని తెలుపుదేవా.
ఆరు మంది కొడుకుల సంపాద నాకే కలిగనురా నా పాలుగొండలో.
ఆరు మంది కొడుకుల సంపాదన నాకే కలిగనురా పాలుగొండలోన,
మహామంత్రి, అవును, వారి ఆరు మంది కోడాళ్ళ సంపాద నాకే కలిగనురా నా పాలుగొండలో.
పాలుగొండలోన
వారు మున్నూరు మంది జీతగాళ్ళురా నా నగరిలోనా నా పాలుగొండలో.
మున్నూరు మంది ఇదో మా కళావతి
పన్నెండు మంది పాలుగాళ్ళు నా నాన్నగారిలోనా నా పాలుగొండలోనా.
శారదా కానీ ఎతకొస్తుందిలే. పన్నెండు మంది పాలు.
కొడక ఒక నూరు రూపాయలకి అట్లా చచ్చిపోతా, నాకు ఎన్ని ఉండేదేడా?
నా సంతోషం నాది లేక లేక నూరు వచ్చిందని.
ఇంకెవరైతే మనకి నూరులా
నీకన్ని నూర్లు కుట్టినా మేమేం మాట్లాడలేదే. వరసలేదు నా కొడుకు, వరస లేదు అంటాండా.
లేదు, పాతకోట లెక్క మహామృతులే.
సరే
వారి మహామంత్రి మరి హదిని కాక కులము ఉద్ధరించడానికి ఆరు మంది కుమారులు.
అప్ప రెడ్డి గారు అది కాక ఆరు మంది కుమార్ ఉండు శారద వేసేసి వెళ్ళి పని. ఇంకో కళావతి ఇంకా లేలే.
పేర్లు కూడా తెలిసి.